Hi friends, welcome back to our channel. తొలి చూపులోనే ప్రేమ part -1. వాన కురుస్తోంది. మబ్బులు చుట్టుముట్టి ఆకాశం నీలిరంగు చీరలా విరిసిపోయింది. పసుపు పూల దారల పడేలా చెట్ల కొమ్మలు తడుస్తూ వాలుతున్నాయి. కాలేజ్ క్యాంపస్ మబ్బుల ముసుగులో కనిపించకుండా పోయింది. అయినా ఎవరో ఒకరు ఆ వానను ప్రేమిస్తూ నడుస్తున్నారు. అయినా మరెవరో కాదు, ప్రతాప్. చివరి సంవత్సరం బీటెక్ విద్యార్థి. ఫోటోగ్రఫీ పట్ల అసాధారణమైన ఆసక్తి. అతడి కెమెరా జీవితాన్ని చూస్తోంది, భావాలను పట్టుకుంటోంది. ప్రతి వాన చినుకు అతడిని ముద్దాడుతోంది. వర్షంలో పూల మీద పడే నీటి బిందువులను కూడా ఫోటోలో బంధించగలడు. ఆ రోజు మిగతా రోజుల కంటే వేరుగా అనిపించింది. ఎందుకో తెలియదు గాని ఆ గాలి, ఆ వాన, ఆ వాసన ఏదో కొత్తది కలిసొచ్చినట్టుంది. అతడు మెయిన్ గేటు దరిదాపుల్లోకి వచ్చాడు. అప్పుడే ఒక కారు ఆగింది. కారు లోపల నుంచి అమ్మాయి దిగి వచ్చింది. తెల్లటి చీరపై జాగ్రత్తగా పడిన చిన్న వాన చినుకులా చేతిలో పుస్తకాలతో, ముఖంపై చిరునవ్వుతో అడుగులు వేసింది. అతడికి ఆ క్షణం ఒక ఫోటోలా నిలిచిపోయింది. ఎవరామె? ఆమె కాలేజీకి కొత్తగా వచ్చినట్టు కనబడుతోంది. పక్కనే నిలబడి ఉన్న ఫ్రెషర్స్ గ్రూప్ వైపు వెళ్తోంది. మొదటిసారి అతడు ఒకరిని చూసి మాటలు కోల్పోయాడు. తన కెమెరా ఆ క్షణాన్ని బంధించగలదేమో అనుకున్నాడు. కానీ మనసు మాత్రం ఆమెను కెమెరా కంటే ముందే నా హృదయంలో బంధించాలి అన్నది. వర్షం ఇంకా పడుతోంది. ఆమె మెల్లగా తడుస్తూ ముందుకు నడుస్తోంది. అప్పట్లో ప్రతాప్ తొలిసారి ఆమె పేరు తెలుసుకోవాలనిపించింది, చాలా నిజమైన కోరికతో. అతడు కొంచెం ముందుకు నడవబోతుంటే ఆమె తల తిప్పి నవ్వింది. సాధారణ నవ్వు కాదు, పరిచయం లేని వ్యక్తిని చూసి అపరిచితత్వాన్ని స్వాగతించే చిరునవ్వు. అతడి గుండె కొట్టుకున్నది. ఆ నవ్వు ప్రతాప్ మనసులో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆ రోజు నైటు అతడు నిద్రపోయినా ఆమె నవ్వు మాత్రం తలపుల్లో అలా నిలిచిపోయింది. తన ఫోటో ఆల్బమ్ చూసిన ప్రతిసారి ఆమె ముఖమే కనిపిస్తోంది. తన ఊహల్లో, కలల్లో ఆమె వెంటే వస్తోంది. ఫ్రేమ్ ఎటు తిప్పినా ఆమె రూపమే. ఆమె పేరేంటి? ఏ డిపార్ట్మెంట్? ఎప్పుడైనా మళ్ళీ చూసే అవకాశం వస్తుందా? ఈ ప్రశ్నలతో అతడి రోజు మొదలైంది. మరుసటి రోజు వాన లేదు. కానీ అతడి గుండెల్లో వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. ఆమె కోసం కళాశాల అంతా వెతికాడు. లైబ్రరీ, క్యాంటీన్, క్లాస్ రూమ్స్ ఇలా వేటలు సాగాయి. అంతలోనే ఫ్రెషర్స్ కోసం ఏర్పాటైన ఒక పార్టీలో ఆమెను మళ్ళీ చూశాడు. ఆమె పేరు Kavitha, first year literature department. వాన ముగిసిన తర్వాత ఉదయం కాస్త తెల్లగా కనిపిస్తోంది. వాతావరణం ముసురుగా ఉండే రోజుల తర్వాత వచ్చే చల్లదనంలో ఒక స్వచ్ఛత ఉంటుంది. ప్రతాప్ ఆ రోజు తొందరగా కాలేజీకి వచ్చాడు. మనసులో ఒక కొత్త ఉత్సాహం. మొన్న చూడడంతో మొదలైన ఆ కవిత అనే భావన ఇప్పుడు అతడి ప్రతి ఆలోచనను ఆక్రమించింది. మిగిలిన స్టోరీ పార్ట్ 2లో వస్తుంది. మీకు మా స్టోరీస్ నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.